హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు నా Tiffa scan ఒక రిపోర్ట్ను షేర్ చేద్దాం అనుకున్నా. Tiffa scan అంటే ఏంటి, అది ఎన్ని వీక్స్లో తీస్తారు, ఆ Tiffa స్కాన్లో మనకి ఏం తెలుస్తుంది అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నా Tiffa scan report. First మనకు Tiffa స్కాన్లో report single live intrauterine pregnancy అంటే ఒకరే బేబీ ఉన్నారని అర్థం. బేబీ ప్రజెంటేషన్ సెఫాలిక్ అంటే తల కిందికి కాళ్ళు పైకి, దీన్ని సెఫాలిక్ ప్రజెంటేషన్ అని అంటారు. బ్రీచ్ ప్రజెంటేషన్ అంటే ఎదురుకాలతో ఉన్నారని అర్థం. ట్రాన్స్వర్స్ ప్రజెంటేషన్ అంటే అడ్డంగా ఉన్నారని అర్థం. నాకు Tiffa scan టైంలో సెఫాలిక్ ప్రజెంటేషన్లోనే ఉంది. ప్లాజెంటా అనేది కొంచెం పైకి జరిగింది. నాకు ఎన్టీ స్కాన్ టైంలో పూర్తిగా లో లయింగ్ ప్లాజెంటా ఉంది. అదే Tiffa స్కాన్కి వచ్చేసరికి పైకి జరిగింది. Fetal cardiac activity one thirty seven beats per minute ఉంది. Tiffa scan టైంలో కూడా బేబీ మూమెంట్స్ అనేవి నార్మల్గా ఉన్నాయి. ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఉంది. మనకు ఎయిట్ టు ఎయిటీన్ సెంటీమీటర్స్ ఉంటే అది నార్మల్ అంటారు. Tiffa scan టైంకి నాకైతే twenty one weeks one day, యాక్చువల్గా నాకు ట్వంటీ వీక్సే, కాకపోతే ప్రతిసారి నా బేబీ అయితే వన్ వీక్ అడ్వాన్స్ చూపించేది. ఇవి ఫ్యూటల్ పారామీటర్స్ అంటే హెడ్ హెడ్ అలాగే అబ్డామినల్ అలాగే ఫీమర్ లెంత్, వీటన్నిటిని బట్టి ఫ్యూటల్ వెయిట్ అనేది అంటే జనరేట్ అవుతుంది సిస్టమ్ నుంచి. అట్లా జనరేట్ అయిన దానికి పర్సెంటైల్ అని కొంతమందికి సిక్స్టీ, ఇక్కడ సిక్స్టీ పర్సెంటైల్, సెవెంటీ పర్సెంటైల్ అంటే ఈ విధంగా జనరేట్ అయిన దానికి వెయిట్ ఎంత పర్సెంట్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారు. సర్విక్స్ నాకు Tiffa scan టైంలో టూ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ అయితే అయింది. అదే ఎన్టీ స్కాన్ టైంలో త్రీ పాయింట్ సిక్స్ ఉంది. నాకు టూ పాయింట్ ఫైవ్ బిలో ఉంటే మాత్రం సర్విక్స్కి స్టిచ్ చేస్తా అన్నారు. Tiffa scan జరిగిన టూ డేస్కి నాకు సర్విక్స్కి స్టిచ్ అయితే పడ్డదండి. టూ పాయింట్ ఫైవ్ ఎబో ఉంటే బెడ్ రెస్ట్లో ఉంటే మళ్ళీ నార్మల్కి వస్తుందంట, కానీ అదే టూ పాయింట్ ఫైవ్ బిలో ఉంటే మాత్రం చాలా కష్టం. మాకు డాక్టర్స్ ఇట్లా స్టిచ్ చేసుకోకపోతే సెవెంత్ మంత్లో డెలివరీ అయిపోతుంది అని చెప్పారు. ఎందుకైనా మంచిది స్టిచ్ చేయించుకోవడం బెటర్ కదా అని Tiffa scan అయిన టూ డేస్కి అయితే సర్విక్స్కి స్టిచ్ పడ్డదండి. టూ పాయింట్ ఫోర్ అంటే ఇంటర్నల్ ఆస్ ఓపెన్. నాకైతే ఇంటర్నల్ ఆస్ ఓపెన్ అయింది సర్విక్స్ షార్ట్ అవ్వడం వల్ల.
ఇవన్నీ బేబీ అంటే ఏ విధంగా ఉంది, నార్మలా అబ్నార్మలా అని ఇక్కడ అన్నీ మెన్షన్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని బేబీకి సంబంధించింది. హార్ట్ ఏ విధంగా ఉంది, లంగ్స్ ఏ విధంగా ఉంది, అబ్ అబ్డామెన్, లిమ్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్లాజెంటా అంటే ఎంత థిక్నెస్తో ఉంది, అంబ్లికల్ కార్డ్ నార్మల్గా ఉందా లేదా అనేది మెన్షన్ చేశారు. అన్ని నార్మల్ రేంజెస్గానే ఉన్నాయి. ఫైనల్గా మనకి ఇచ్చింది ఏం ఏంటంటే Tiffa scan టైంలో twenty one weeks one day బేబీకి కడుపులో అయితే ఒకరే పాప, అంటే సింగిల్ లైవ్ ఇంట్రా యూటెరైన్ pregnancy. నాకైతే ఇంటర్నల్ ఆస్ ఓపెన్ అయింది Tiffa scan టైంకి. సర్విక్స్ అయితే టూ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్కి తగ్గిపోయింది. ఇదండి Tiffa scan report. మీకు షార్ట్ సర్విక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అంటే షార్ట్ సర్విక్స్ ఒకవేళ టూ పాయింట్ ఫైవ్ ఎబో ఉంటే ఏ విధంగా బెడ్ రెస్ట్లో ఉండాలి, ఒకవేళ టూ పాయింట్ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళు స్టిచ్ వేసుకోవడం అవసరమా లేదా, వేసుకోకుంటే ఏమవుతుంది అనేది నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి ఎంత మనీ అవుతుంది, ఎన్ని డేస్ రెస్ట్ తీసుకోవాలి, ఏ విధంగా ఉంటే మనం నైన్ మంత్స్ వరకు కంప్లీట్గా ఫుల్ టైమ్ డెలివరీ అవుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియో కింద కామెంట్ చేయండి, నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తాను.